Friends, welcome back to my channel Divya Nagesh vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. ఈరోజు వీడియో ఏంటిదంటే, ఇంకా సాటర్డే రోజు అయితే పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అయితే ఇక క్లీన్గా అంటే పూజ అది ఉంటుంది కదా, సెల్ఫ్ అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇక మొత్తం అయితే ఫొటోస్ అన్నీ అయితే తీస్తున్నా. ఇంకా కింద అయితే పెట్టొద్దు ఇక ఫొటోస్ అని చెప్పి ఒక బేషన్ తీసుకొని అయితే ఇక అలా బేషన్లో అయితే మొత్తం ఫొటోస్ అన్నీ అయితే తీసుకుంటున్నా. అదైతే వెండి వినాయకుడు అన్నట్టు మాకు వేరే ఫంక్షన్స్కి వెళ్తే అక్కడ గిఫ్ట్గా అయితే ఇచ్చిర్రు. అదైతే ఇక దేవుడి గుడిలో అయితే పెట్టుకున్నా నేను. మనకి ఇక ఫస్ట్ ఏ దేవుడి గుడిలో అయితే వినాయకుడు అయితే ఉండాలి కదా, మాకు ఫొటోస్లో ఆల్రెడీ ఉన్నది. దేవుడి ఫోటోలలో ఫస్ట్ అయితే వినాయకుడే ఉంటాడు. కాకపోతే ఇక అది కూడా ఉంది కదా అని చెప్పేసి అయితే నేను ఆ దేవుణ్ణి కూడా అయితే అందులోనే అయితే పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడైతే అన్నీ అయితే వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా అయితే పువ్వులు చెత్త అంతా అయితే నేను ఒక కవర్లో వేసి అయితే స్టోర్ చేసుకుంటా. ఇంకా బయటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అయితే అది చెరువులలో లేకపోతే కాలువలలో చెట్టు కింద అట్లా వేస్తా. ఇంకా ఇంటి దగ్గర ఎక్కడన్నా వేస్తే తొక్కుతారు కదా అని చెప్పేసి అయితే నేను అంతా ఒక కవర్లో వేసుకొని అయితే ఇట్లా దాచిపెట్టి ఎటన్నా వెళ్ళినప్పుడు అయితే బయట పడేసుకుంటా. ఇంకా ఇక క్లీన్ అయితే చేస్తున్నా మొత్తము. నేను ఏమైనా క్లాత్స్ ఉంటాయి ఆ క్లాత్స్ అయితే ఏదైనా చింపినప్పుడు అయితే అవి మంచిగా పిండేసి అయితే దాచిపెట్టుకుంటా. ఇలాంటి టైంలో మంచిగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే దాచిపెట్టుకుంటా. ఇక నేనే అయితే వీడియో అయితే నేనే తీసుకుంటున్నా స్టాండ్ పెట్టి, అందుకోసమని ఇక అటు వెళ్ళేసి అయితే మళ్ళీ ఇటు అయితే స్టాండ్ తిప్పేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా ఫొటోస్ అయితే మంచి క్లాత్ అంటే నేను ఆల్రెడీ పిండేసి అయితే పెట్టుకుంటా ఆ క్లాత్స్. అవి అయితే తీసుకొని మంచిగా అయితే ఇక దేవుళ్ళ ఫొటోస్ అయితే కడుగుతున్నా. మంచిగా దేవుళ్ళ ఫోటోలు అనేవి ఒక 1 వీక్ ఒకసారి అయితే ఖచ్చితంగానైతే నేనైతే క్లీన్గా చేసుకుంటా. ఎందుకంటే మంచిగా అనిపిస్తాయి, మంచిగా అయితే ఉంటుంది. ఇక 1 మంత్కి 2 మంత్స్కి అట్లా అసలు చేయకపోతే ఇంకా బాగుండదు. నా కుంకుమ అంతా అయితే అట్లా పెద్దగా అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా ఒక 1 వీక్ ఒకసారైనా నేనైతే ఇట్లా కడిగేసుకుంటా దేవుళ్ళ ఫోటోలు అయితే. ఇక శుక్రవారం అయితే కడగొద్దు మనం. శుక్రవారం అసలు ఎప్పుడైనా ఇంట్లో ఏది గ్యాస్ కడగొద్దు, మసి గుడ్డలు ఉంటాయి అవి పిండొద్దు. అట్లనే దేవుళ్ళ ఫొటోస్ గుడి మాత్రం అస్సలే దులుపుకోవద్దు. ఇక నేను ఎప్పుడైనా సాటర్డే రోజే మంచిగా అయితే ఇట్లా క్లీన్గా అయితే చేసేసుకుంటా. ఫొటోస్ అన్నీ క్లీన్గా చేసేసుకొని ఇంకా కుంకుమ పసుపు అయితే పెట్టేసుకుంటా దేవుడికి గంధం. ఇక మా హస్బెండ్ అయితే నేను ఇట్లా చేసిన తర్వాత మా ఎక్కువ శాతం అయితే నేను అన్నీ క్లీన్ చేసి పెడితే మా హస్బెండ్ గారు వచ్చేసి అయితే పూజ అయితే చేసుకుంటాడు. చాలా ఒక 75% తనే చేస్తాడు. ఇంకా నేను ఇట్లా అంతా క్లీన్ చేసి అయితే తనకి ఇచ్చేస్తే తనే చేస్తాడు.
ఇంకా మనమైతే ఎప్పుడైనా దేవుడి పూజ గదిలో అయితే పేపర్స్ అయినా క్లాత్ అయితే ఉంటుంది. ఆ క్లాత్ అయితే వేసి అయితే దేవుళ్ళ ఫొటోస్ అయితే పెట్టాలి. ఉత్తిగా అయితే పెట్టొద్దు. పేపర్ అయినా ఏదన్నా ఒకటైతే కింద వేసిన తర్వాత దేవుళ్ళ ఫొటోస్ అయితే పెట్టాలి. అంటే చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, బట్ నేను తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. మన వీడియో చూసే వాళ్ళకి కొందరికైనా ఎవరికో ఒక్కరికైతే తెలిసి ఉండదు, వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నా. ఇంకా మనం దేవుడికి బొట్టు పెట్టేటప్పుడు ఎప్పుడైనా అయితే మధ్యలో వేలు ఉంటుందిగా, ఆ వేలుతో అయితే బొట్టు పెట్టాలంటే వేరే వాళ్ళకి కూడా మనం పెట్టేటప్పుడు మధ్య వేలుతోనైతే ఎక్కువ పెట్టాలి బొట్టు. దానివల్ల ఏదో యూజ్ అయితే ఉంటుంది. అది నాకు క్లారిటీగా అయితే తెలియదు, తెలిసినప్పుడైతే మీతో అయితే అది కూడా అయితే షేర్ చేసుకుంటా. కాకపోతే ఎక్కువ శాతం అయితే చాలామంది మధ్య వేలుతో అయితే పెడతారు. మనం కూడా ఇట్లా అయితే మధ్య వేలుతో పెడితే అయితే మంచిది, అట్లయితే పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఇక దేవుళ్ళకైతే గంధం పెట్టి కుంకుమ అయితే పెడుతున్నా. ఇంకా దేవుళ్ళకి అందరికైతే పెట్టేసిన. ఇంకా ఆ దేవుడు అయితే అన్నారం దేవుడు, అందుకోసమని ఇంకా నేనైతే బొట్టు అయితే పెట్టలేదు. నెక్స్ట్ ఇక ఈ దేవుడిని అయితే కొంచెం అంటే వాటర్ ఉంటాయి కదా అని చెప్పేసి అయితే వెట్ క్లాత్తోనైతే దూడ్చి ఇంకా ఈ దేవుడి పెద్ద ఫోటోకి కూడా అయితే బొట్టు అయితే పెట్టేసుకుంటున్నా. ఫోటోలకి మొత్తం కుంకుమ అంతా పెట్టేసిన తర్వాత అయితే మా హస్బెండ్ అయితే వచ్చి పూజ అయితే చేస్తారు. మనం అన్నీ చేసిన తర్వాత మా ఆయన అయితే వచ్చి పూజ అయితే చేస్తారు. ఎప్పుడైనా అంతే. ఇంకా అంటే నాకు టైం లేనప్పుడు తను వచ్చి అయితే చేస్తాడు. నేనైతే అన్నీ ఇలా చేసి అయితే ఇస్తాను. ఇంకా వాళ్ళకి ఇచ్చినామనుకో తొందర తొందర చేసేస్తారు, ఇంకా చేసినట్టే అనిపించదు. అందుకోసమని మెల్లగా నేనైతే అన్ని ఫొటోస్కి ఇట్లా బొట్లు పెట్టిన తర్వాత లాస్ట్కి అయితే ఇక దీపం ముట్టించే లాస్ట్ ఉంటుంది కదా, అదైతే ఇక మా హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ అయితే వచ్చేసి అయితే ఇక దీపం పెడతాడు. పూలు గిన్నె పెట్టి దీపం అయితే పెట్టేస్తాడు. ఇంకా దేవునికి పెట్టే ప్రమిదలు అయితే ఉంటాయి కదా, అవైతే మనము నిమ్మకాయ రసంతో లేకపోతే అయితే ఇవి
చింతపండు రసం అయితే ఉంటుంది కదా, ఆ రెండిటితోనైతే క్లీన్ చేసుకున్నాం అనుకో చాలా కొత్తగా అయితే మంచిగా నీట్గా అయితే కనబడతాయి. ఇంకా సబ్బుతో కూడా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే టైం లేదు, ఇంకా చింతపండు అవి రసం తీసి తోమేంత టైం లేక నేనైతే ఈరోజు అయితే సబ్బుతోనైతే తోమేస్తున్నా. చింతపండు రసం లేకపోతే నిమ్మకాయ రసం పెట్టి తోమినామనుకో మంచిగా అయితే క్లీన్గా అయిపోతాయి. ఇక అట్లా కూడా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు సబ్బుతోనైతే క్లీన్ చేస్తున్నా. ఇక మొత్తం అయితే ఇవైతే క్లీన్ చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే ఇక వస్తారు, వచ్చి ఇక పూజ అయితే చేసేస్తాడు. ఇక ప్రమిదలు అవి ఏమంటారు ఇట్లా దీపాలు పెట్టనీకి అయితే ఆ ప్లేట్లో నేను ప్రమిదల కింద అయితే ఖచ్చితంగా మనం ఒక చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. ఒక్క ప్రమిద ఒకటి అయితే అట్లా పెట్టుకోవద్దంట. అందుకోసం అని చెప్పేసి మేమైతే చిన్న చిన్న ప్లేట్స్ కూడా అయితే తెచ్చుకొని వాటి కింద అయితే పెట్టుకుంటాము. ఖచ్చితంగా మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే రిక్వెస్టెడ్గా చెప్తున్నా, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఒక మోటివేషన్ అనేది వస్తుంది. ఇంకా తీయాలి వీడియోస్, నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళ కోసమైనా నేను వీడియోస్ తీయాలి అని చెప్పేసి అయితే మాకు అట్లా అనిపిస్తుంది. అప్పుడు వీడియోస్ అయితే మేము తీస్తాము. ఇంకా ఇంకా ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరున్నా వాళ్ళకైతే షేర్ చేయండి, ఖచ్చితంగా మాకైతే సపోర్ట్ చేయండి. ఇక బొట్లు అన్నీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా మా ఇంట్లో అయితే అది జామకాయలు అయితే మస్తు కాస్తున్నాయి. ఇక జామకాయలు కాస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే దేవునికి అయితే జామకాయలు కూడా అయితే పెట్టేస్తున్నాము. ఇక నేను కుంకుమ గంధం అయితే అంత అయితే దేవుళ్ళ ఫొటోస్కి అయితే పెట్టేసిన. తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టిండు. ఫ్లవర్స్ అయితే పెట్టిన తర్వాత ఇక దీపం అయితే ముట్టిస్తుండు. తనకి ఏంటంటే చాలా ఇష్టం అన్నట్టు, పూజ చేయాలి అంటే తనకు చాలా ఇష్టం. ప్రతిరోజు అయితే చేద్దామని అనుకుంటాడు, కాకపోతే కుదరదు. కుదిరిన రోజైతే ప్రతిరోజు అయితే ఖచ్చితంగా అయితే దీపం అయితే పెట్టేసుకుంటాడు. స్నానం చేసిండు పొద్దుగాల అంటే ఖచ్చితంగా అయితే దీపం పెడతాడు. ఇంకా ఇక ఎక్కువ శాతం అయితే తనే పెడతాడు, నేనైతే తక్కువ పెడతా. ఇంకెందుకంటే నాకైతే టైం ఇంకా ఉండదు కదా, ఈ పిల్లలతోనే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పెడతాడు. ప్రతిరోజు కుదిరిన రోజు అయితే ఖచ్చితంగా అయితే పెడతాడు. ఇంకా పెట్టేసిండు. దీపం అయితే పెట్టేసిన తర్వాత ఇంకా ఊది బస్తీలు అయితే ఇంకా ముట్టిస్తున్నాడు.
ఇంకా వాళ్ళు చేస్తే ఒక మంచిగా అనిపిస్తుంది కదా. మా హస్బెండ్ అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. ఇదొక్కటే కాదు, ఇంకా బట్టలు పిండుతుంటే జాడిస్తాడు. ఇంకా పని పిల్లల్ని చూసుకోవడంలో ప్రతి ఒక్క హెల్ప్ అయితే నాకైతే మంచిగా అయితే చేస్తాడు. చాలా నేనైతే మస్తు హ్యాపీ, ఎందుకంటే ఇలాంటి హస్బెండ్ అని దొరకడం నాకు చాలా చాలా అంటే చాలా సంతోషం. చాలా మంచి వ్యక్తి. అంటే నేను వీడియోలో చెప్తున్నానేం కాదు, నిజంగానే అట్లా మంచోళ్ళు అయితేనే కదా మంచోళ్ళు అని చెప్తారు. నేను వీడియో కోసం అయితే చెప్తలేను, నిజంగానే చెప్తున్నా. ఇంకా గడపకు కూడా అయితే పసుపు రాసి ఇంక ఇట్లా చేయడం నాకు అంత ఉండకపోయినా మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. ఏంటంటే గడపకు పసుపు రుద్ది కుంకుమ బొట్టు పెట్టాలి, తర్వాత దేవుడికి పూజ చేయాలి అని చెప్పి చాలా ఉంటుంది ఆయనకు. అందుకోసమని ఇక మేమైతే చేస్తాము. ఇంకా యశస్వి అయితే వచ్చింది, ఇక ఇప్పుడే ఫ్లవర్స్ అయితే బయట తెంపుకొని వచ్చి ఇక దేవుని కాడ పెట్టింది. ఇక జామకాయ తింటా అంటుంది. ఇప్పుడు వద్దు, జేజకు పెట్టినా కదా కాసేపు అయినాక తిందాం మొక్కు అని చెప్తే ఇక మొక్కుతుంది. ఇక ఆమెకు కూడా మంచిగా అయితే మొక్కుతుంది ఎప్పటికీ వచ్చి. ఇక రోజు అయితే మొక్కి గంధం పసుపు పెట్టాలి, గంధం పెట్టాలి, కుంకుమ పెట్టాలి ఆమెకి. ఇక అన్నీ అయితే మంచిగా పెట్టుకుంటుంది. ఎక్కడ కుంకుమ దొరికినా ఖచ్చితంగా బొట్టు పెడుతుంది. అందరికైతే ఇక బొట్టు పెడుతుంది. కుంకుమ దొరికితే చాలు, ఎవ్వరుంటే వాళ్ళకి మంచిగా బొట్టు పెట్టి మొక్కుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. Thank you friends, bye.